అరసవెల్లి రథసప్తమి స్వామివారికి దర్శనానికి వచ్చేసిన Amadalavalasa నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అరసవెల్లి రథసప్తమి స్వామివారిని దర్శనానికి విచ్చేసిన Amadalavalasa నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్. ఈ సందర్భంగా ఆయన మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రథసప్తమి పండుగ గురించి ఘనంగా చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాల్ని లోకల్ పండగలుగా, రాష్ట్ర పండగలుగా నిర్ణయించి ఈరోజు ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా ఈరోజు ఈ రథసప్తమి కార్యక్రమాన్ని చేస్తుంది. గతంలో కూడా ఇదే జిల్లాలో కోటబొమ్మాల్లో ఉన్నటువంటి అమ్మవారు కొత్తమ్మ తల్లి అమ్మవారిది కూడా ఆనాడు స్టేట్ ఫెస్టివల్గా చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు కూడా రథసప్తమి వేడుకల్ని అత్యంత వైభవంగా గడచిన 2 రోజుల నుంచి, అంటే ఇది ఈరోజు మూడో రోజు, మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా మానవతా విలువలు పెరగాలి అనేటటువంటి ఆలోచన దృక్పథంతోనే ఒక రాష్ట్ర పండగగా దీన్ని ముందుకు తీసుకెళ్తే ప్రజల్లో ప్రాచుర్యం తీసుకురావాలి. తద్వారా ఈ అరసవెల్లి సూర్యనారాయణ స్వామి ఉన్నటువంటి మన శ్రీకాకుళం ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, అలానే ఒక టూరిజం కేంద్రంగా, టెంపుల్ టూరిజంలో ఇది కూడా ఒక ముఖ్య భూమిక పోషించాలనే ఆలోచన విధానంతోనే రాష్ట్ర కార్యక్రమంగా దీన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు సర్వాంగ సుందరంగా ఈరోజు మన శ్రీకాకుళం పట్టణాన్ని తీర్చిదిద్దారు. గడిచిన 2 రోజులు కూడా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, ఎందుకనంటే ప్రభుత్వమే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది గడిచిన 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రథసప్తమి వేడుకలంటేనే అదేదో ప్రభుత్వానికి సంబంధం లేదు అనేటటువంటి పరిస్థితుల్లో ఉండేటటువంటి రోజులు పోయి, ఇది ప్రభుత్వం అన్ని మతాలను, అన్ని కార్యక్రమాలను మనం ప్రజల ముందుకు తీసుకుని వెళ్ళాలి, అన్నిటినీ గౌరవించాలనేటటువంటి ఆలోచన దృక్పథంతో ఈరోజు ఈ కార్యక్రమం చేశాం. అనేక ఇంకా అక్కడక్కడ, ఎందుకంటే మొదటిసారి కాబట్టి చిన్న లోటుపాట్లు ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ప్రభుత్వ కార్యక్రమంగా ప్రకటన చేసి బహుశా అరసవెల్లి సూర్యనారాయణ స్వామి చరిత్రలో ఇదే మొదటిసారి. దీన్ని ప్రభుత్వం ఇంకా ప్రతి ఏటా ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగానే కొనసాగిస్తాం. అలానే దీంట్లో ఉన్నటువంటి ఈ మొదటిసారి చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్న లోటుపాట్లు కూడా ఇంకా భవిష్యత్తులో అధిగమించి ఆధ్యాత్మిక వైపు తీసుకొని వెళ్ళడం అంటే మానవతా విలువల్ని పెంచడం.
ఆధ్యాత్మికంతో మిళితమైనటువంటిది విలువలు. కాబట్టి ఆ విలువలతో కూడుకున్నటువంటి, ఆధ్యాత్మిక విలువలతో కూడుకున్నటువంటి సమాజాన్ని తీర్చిదిద్దాలి అంటే ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు చేయాలి, ప్రజలకు తీసుకుని వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతోనే ఇలా చేశారు. ఈరోజు ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా చేశారు. మరి ప్రజలెవరు కూడా ఇబ్బంది పడే, భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అన్ని రకాలైనటువంటి వసతులు కూడా సమకూర్చారు. ఈరోజు ఆ రోడ్డు మీద చూస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా ఉచిత ప్రసాదం. ఈరోజు ప్రభుత్వంతో పాటుగా స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార వర్గాలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. ఎందుకనంటే ప్రతి ఒక్కరిలో కూడా ఆధ్యాత్మికత పెరిగింది, ఇదే నిదర్శనం ఈరోజు. అందుకని ఈరోజు మనం అందరి భక్తులు కూడా ప్రసాదం వితరణ అనేది ప్రభుత్వం చేస్తూ ఉంది. ఒక పక్కన ప్రైవేట్ సంస్థలు, అలాగే వ్యాపార వర్గాలు కూడా ముందుకొచ్చి చేయడం వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందుకు నడిపించాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న అధికారులకి, ప్రధానంగా పోలీస్ యంత్రాంగాన్ని, 2 రోజుల నుంచి పోలీస్ యంత్రాంగం గత 3 రోజుల నుంచి కూడా ఇదే వేడుకలో నిమగ్నమై ఉన్నారు. జిల్లా మొత్తంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉన్నారు. ఎటువంటి సంఘటనలకు కూడా చోటు లేకుండా ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ అధికారులు కానీ పనిచేస్తున్నటువంటి విధానాన్ని వారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాసి నాకు పంపించండి.
Thank you.
రాసి నాకు పంపించండి.